మీతో పాటు బాగా అంటే అన్ని సినిమాలలో మీరు కలిసి చేశారు. సో బండ్ల గణేష్ గారు, మీరు అండ్ వేణుమాధవ్ గారు, ఎక్కువ మీ ముగ్గురు కాంబినేషన్.
వేణన్న అక్కడ బాధ ఏమిటంటే వేణన్న లాస్ట్ పాపం పోయినప్పుడు ఆయన చూడలేకపోయాను నేను. అదే టైంలో మా అమ్మగారు ఏప్రిల్ 14th మా అమ్మగారు పోయారు. నాకు తెలిసి అన్న ఏప్రిల్ 22nd, 28th, 27th ఆ రేంజ్ లో పోయారు అన్న. April same year.
Okay.
మా అమ్మగారిది 10th day అక్కడ. సో నా రిలేటివ్స్ అంతా కర్ణాటక, అది బేసిక్లీ కర్ణాటక. ఇప్పుడు మా forefathers we are migrated. So నాకంతా బళ్ళారి, అనంతపూర్, బెంగళూరు, మైసూర్, ఇటు పక్కన చుట్టాలంతా హిందూపూర్, మన బాలయ్య గారు నియోజకవర్గం. మా అమ్మ చెల్లెలు ఒక ఆవిడ అక్కడే ఉంటారు. సో అంతా అక్కడ నాకంతా. సో అక్కడికి వెళ్ళాం, అన్ని కార్యక్రమాలన్నీ అన్నీ అక్కడే చేసాం. 10th day అనుకుంటా, 10th day అప్పుడు అన్నది న్యూస్ తెలిసింది నాకు.
ఓకే.
అదొక్కటి ఎప్పుడన్నా ఎందుకంటే ఎప్పుడు ప్రతి పండక్కి ప్రతి దీనికి బర్త్డేకు పాపం అన్న మెసేజ్ పెట్టేవాడు, హ్యాపీ బర్త్డే రా బండా అనేవాడు, ప్రకాష్ అని పెట్టేవాడు. ఇంకో గొప్ప సంగతి ఏంటి తెలుసా వేణన్నలో చెప్పంటే, అప్పుడు సెల్ ఫోన్ లేవు కదా, మేనేజర్ ఇంటికి వచ్చేవాడు.
అవును.
సార్ ఇలా పలానా కంపెనీలో అనుకుంటున్నారు, మీకు ఈ డేట్లు కావాలి, ఈ డేట్లు కావాలి, లేకపోతే ఆఫీస్కి పిలిచేవాడు. అప్పుడు ఒకవేళ వేణన్న అని పిలిస్తే, సార్ నాతో పాటు ఇంకెవరున్నారు సార్ ఆర్టిస్టులు అంటే, ఇంకా లేదు వేణు అనుకుంటున్నా సార్, మన ప్రకాష్ ఉన్నాడు సార్, మన గణేష్ ఉన్నాడు సార్, చెప్పండి. గణేష్ గణేష్ గారు అట్లే అట్లే వాడు వెళ్తే ఆడిది, నేనుంటే నేను చెప్పేవాడిని. అలా ఒక్కొక్కరు వేసి 30-37 సినిమాలు హీరో ఫ్రెండ్స్గా చేసాం. ఏది మహేష్ బాబు దాకా, నేను మహేష్ బాబు గారి దాకా చేశాను. నేను ఒక చెయ్యింది ఒక పెద్ద ఎన్టీఆర్ గారితో తప్ప అందరితో చేశాను. ఆ జనరేషన్ శోభన్ బాబు, కృష్ణరాజు గారు, చిరంజీవి గారు, వెంకటేష్ బాబు గారు, బాలయ్య బాబు గారు, నాగార్జున గారు, కళ్యాణ్ బాబు గారు, ఇంకా తీసుకో రాజేంద్ర ప్రసాద్ గారు, నరేష్ గారు.
బట్ ఇప్పుడు బండ్ల గణేష్ గారు పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయారు, మీ ఫ్రెండ్. ఎలా అనిపిస్తుంది చూసినప్పుడు గణేష్ గారి జర్నీని?
ఓ పక్క అది మీద నా కోపం ఇప్పటికే ఒక నా కోపం. వాడు తీసిన ఏ సినిమాలో నాకు వేషం ఇలా. వాడేదో ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ప్రకాష్ నేను న్యాయం చేయలేదు చేస్తాను అని.
అనుకున్నారా ఇంత పెద్ద ప్రొడ్యూసర్ అవుతారని?
గబ్బర్ సింగ్ పిలిచారు నన్ను ఆఫీస్కి, కానిస్టేబుల్స్ ఉంటారు పక్కన.
అవును.
దాంట్లో వేషం నాకు 60 రోజులు 65 రోజులు డేట్లు ఇచ్చాడు. అంటే 65 రోజులు వర్క్ ఉంటుందా మామ నాకు? కాదురా, మనది పొల్లాచిలో ఉంటుంది, ఈ రోజు 2 రోజులు ఉంటుంది, ఒక రోజు గ్యాప్ ఉంటుంది, తర్వాత మళ్ళీ ఒక 3 రోజులు ఉంటుంది, ఓ 2 రోజులు గ్యాప్ ఉంటుంది. ఒక్క రోజు కోసం నువ్వు అక్కడికి ఇక్కడికి, అందుకే 60 రోజులు నువ్వు చెప్పు, 2 నెలలు అంత తీసుకుంటా చెప్పు. 2 ఏం చెప్తావు నువ్వు చెప్పరా, ఏ భలేవాడు నువ్వు చెప్పరా. ఓ పని చెయ్యి, నువ్వు తిరుపతి ప్రకాష్, నేను గణేష్, నువ్వైతే ఎంత అడుగుతావు అన్న. నేను రోజుకు ఒక 20,000 ఇద్దాం అనుకుంటున్నారు, అవి తగ్గించు అన్న. 15 అయిపోయింది, ఓకే మాట్లాడే ఉంటుంది.
డేట్లు రాశారు పేపర్లో, ఇంటికి వచ్చేసారు. ఒక 20 రోజుల్లో షూటింగ్ స్టార్ట్, పొల్లాచి వెళ్ళాలి. ఆ సినిమా అప్పుడు నాకు మళ్ళీ డమరుకం సినిమా డేట్లు, 4-5 సినిమాలు డేట్లు వస్తే 60 రోజులు అక్కడే ఉన్నాయి, బ్లాక్ అయినాయి. లేదు సార్ నేను ఇట్లా ఇచ్చేసాను, 60 రోజులు ఇచ్చేసాను, అది ఇది అని చెప్పాను. ఓకే అయితే ఒక ఫైన్ డే నాకు ఒక ఫోన్ వచ్చింది. వినాయక చవితి నెక్స్ట్ డేనో ఆ రోజు వినాయక చవితి, నేను పూజకు అన్ని రెడీ చేసుకున్నా, సామాన్లు కొంటున్నాను వినాయకుడికి. ఆ నెక్స్ట్ డే బయలుదేరాలి, వినాయక చవితి నెక్స్ట్ డే బయలుదేరాలి. ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఆయన పేరు ప్రొడక్షన్ మేనేజర్ బ్రహ్మానందం, ఆయన ఫోన్ చేశారు. సార్ షూటింగు క్యాన్సిల్ అయింది సార్, మొత్తం 60 రోజులు తీసేయండి, మాడితే ఫర్దర్గా డేట్స్ పంపిస్తాము అన్నాడు. ఒకసారి గుండెలో రాయబడినట్టు నాకు. ఏమైంది ఏమైంది అన్నా, నేను అక్కడ పొల్లాచిలో భయంకరమైన వర్షాలండి, మొత్తం సెట్ అంతా కొట్టుకుపోయింది అన్నాడు. నిజమేమో అనుకున్నాను, ప్రకృతి మనం నిజమేమో, అందుకే సాంగ్స్కి వెళ్ళిపోతున్నామండి మేము, మళ్ళీ ఫ్రెష్గా సెట్ వేస్తారు, తర్వాత డేట్లు పంపిస్తాం. 3 సినిమాలు వదిలేసా, 3 నెలలు ఖాళీ పడిపోతా, ఏం చేయాలి? కరెక్ట్ ఒక్క 10 రోజులు అలా సరే మళ్ళీ ఉన్నాయి కదా డేట్లు వస్తాయిలే అని అలా. శ్రీకాంత్ హీరోగా కృష్ణదేవరాయన సినిమా వచ్చింది, ఐడియా ఉందా? మన జీవి అని విలన్ వేషాలు వేసేవాడు జీవి, అతను డైరెక్టర్, శ్రీకాంత్ గారి ఫ్రెండ్, అతను బెంగళూరు, అతను ప్రొడ్యూసర్.
అవును అవును అవును.
ఆయన పిలిచారు హీరో ఫ్రెండ్ వేషం. ఏదో సినిమా వచ్చిందిరా రాజమండ్రి దగ్గర, అక్కడికి వెళ్ళే రోలర్ రఘు అని నీకు ఐడియా ఉందా?
అవును, రఘు కారు మంచి.
తను వచ్చాడు ఆ షూటింగ్. ఏం ప్రకాష్ అన్న అంత మంచి సినిమా వదిలేసేవాడు. ఏ సినిమా రఘు అన్న? గణేష్ ఇది కళ్యాణ్ బాబు సినిమా అన్నాడు. ఏం వదిలేసేవంటే అక్కడ వర్షానికి ఏదో సెట్ మొత్తం కొట్టుకుపోయిందంట, అది ఇప్పుడన్నా చెప్పింది, ఆల్రెడీ షూటింగ్ జరుగుతుంది అక్కడ అన్నాడు.
ఏం చేసి వచ్చారు?
ఆ?
ఏం చేసి
ఈయన కాదు, ఆడు ఎవరో ఆ ఆర్ట్ డైరెక్టర్ అసిస్టెంట్ తమ్ముడట, ఆడు 80,000కే చేస్తానన్నట షూటింగ్. అంటే నాకు అబద్ధాలు చెప్పారు అంతే.
ఇప్పటికి బాధ.
ఆ రోజు మన ఫోన్ కాంటాక్ట్ నంబర్ దిద్దుబే.
తర్వాత ఇప్పుడు కలిసారు బయట?
అస్సలు మా నాన్నగారు పోయినప్పుడు ఫోన్ చేశాడు, నాన్న పోయాడంట. అవును, ఇప్పుడు అన్నం చేసా, మనకు వచ్చేది ఉంటే వస్తుంది, రాది రాదు అని. ఇక్కడ దాకా వచ్చి అలా పడిపోయింది. అది.